శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వీళ్ళే ఈ ప్రపంచంలో కెల్లా అత్యంత ధనవంతులైన రాసులవారు. రాబోయే 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు వీరి యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగబోతున్నది. ఈ రాసుల వారి యొక్క భాగ్యం ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో రాశి చక్రంలోని కొన్ని రాసుల వారు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులుగా అవ్వబోతూ ఉన్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ రాసుల వారి మీద అధికంగా ప్రసన్నం అవ్వబోతూ ఉంది. ఈ కారణం చేత రాబోయే 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ సమయం అనేది ఈ రాసుల వారికి అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. ఇక ఈ కాలంలో ఈ రాసుల వారికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో వీరికి ఎన్నో ప్రకాల సంతోషకరమైన శుభవార్తలు వినబోతూ ఉన్నారు. పెద్ద పెద్ద లాభాలు, ధన యోగాలు, శుభయోగాలు అనేవి వీరికి సిద్ధించబోతూ ఉన్నాయి. ఇక ఈ రాసుల వారి యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవ్వబోయే రాసుల వారు ఎవరు? ఇక వీరికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో రాబోయే 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఉండేటటువంటి కాలం అనేది ఏ విధంగా ఉండబోతుంది? ఇక ఈ రాసుల వారికి ఈ కాలంలో ఎలాంటి శుభయోగాలు అనేవి సిద్ధించబోతున్నాయి అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కృపా కటాక్షాలు రాబోయే 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు జ్యోతిష చక్రంలోని ఈ రాసుల వారికి ఎంతో యోగదాయకంగా ఉండబోతుంది. ఈ కారణం చేత ఈ రాసుల వారి యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోనున్నది. ఇక వీరి ఆనందం అమ్మరాన్ని తాగుతుంది. ఇక ప్రతి ఒక్కరికి కూడా తను భవిష్యత్తులో చాలా ఉన్నతమైన స్థితిలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ భూమండలంలో తమ భవిష్యత్తును తెలుసుకోవాలని చాలామంది ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే మానవుల జీవితాలలో గ్రహాల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రహాల యొక్క ప్రభావం అనేది మన సామాన్య జీవితంపై ఎన్నో ప్రభావాలు చూపుతూ ఉంటాయి. ఏదైనా ఒక గ్రహం యొక్క దశ మారినప్పుడు రాసుల యొక్క దశ కూడా నిరంతరం మారుతూ ఉంటుంది. ఈ కారణం చేత ఈసారి గ్రహాలలో ఒక మహా సంయోగం అనేది ఏర్పడబోతూ ఉంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం చేత ఈ రాసుల జాతకులకు రాబోయే 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది వీరికి అద్భుతమైన సమయంగా ఉండబోనున్నది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇక ఈ రాసుల జాతకులకు వారు చేస్తున్నటువంటి అన్ని రంగాల వారికి కెరీర్ పరంగా 3 పూలు 6 కాయలుగా ఉండబోతుంది. దేవి లక్ష్మీదేవిని ధనానికి సంబంధించిన దేవత అని చెప్పబడుతుంది. అదేవిధంగా ఇక ఎవరి మీదైతే ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఉంటాయో వారి జీవితంలో సంతోషం, ఆనందం నిండి ఉంటుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో గ్రహాలలో ఒక అద్భుతమైన సంయోగం ఏర్పడడం వలన ఈ రాసుల వారి యొక్క అదృష్టం స్వయంగా ఆ ధనలక్ష్మీదేవి వెలుగులు నింపబోతున్నది. ఈ కారణం చేత ఈ రాశి జాతకులకు రాబోయే 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు అనేక ప్రకారాల చేత ధన లాభాలు కలిగేటటువంటి శుభ యోగాలు అనేవి వీరికి సిద్ధించబోతూ ఉన్నాయి. ఇక ఈ మహా సంయోగం అనేది ఏర్పడడం వలన ఈ రాశి జాతకులకు అధికమైన ధనలాభాలు ఈ సమయంలో కలుగుతాయి. మరి తెలుసుకుందాం ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు అవుతున్నటువంటి రాశి జాతకులు ఎవరు? ఇక ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో రాబోయే 2025వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఎటువంటి శుభయోగాలు, ధన లాభాలు అనేవి అద్భుతంగా వీరికి సిద్ధించబోతున్నాయి అనేటటువంటి విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటగా కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో రాబోయే 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఉండేటువంటి సమయం ఎంతో యోగవంతమైన సమయము అని చెప్పుకోవచ్చు. ఇక అమ్మవారి ఆశీర్వాదంతో ఈ సమయంలో కన్యారాశి జాతకులకు అన్ని రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన శుభ ప్రయోజనాలు అనేవి వీరికి సిద్ధించబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి విశేషమైన కృపా కటాక్షాలు ఈ రాశి వారి మీద ఉండబోతున్నాయి. ఇక మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కళ్ళకు అంటున్నారో ఈ సమయంలో ఆ పనులను ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. మీ సక్సెస్ను ఎవరు ఆపలేరు. ముఖ్యంగా మీకు ఒక విషయం మేము తెలియజేస్తున్నాం. మీరు ఏ పనులు ప్రారంభించేటప్పుడు కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని మనసులో స్మరించుకొని పనులను ప్రారంభించినట్లయితే ఆ పనులు అనేవి ఏ ఆటంకం లేకుండా దిగ్విజయంగా పూర్తి అవుతాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక ఉద్యోగస్తులకు వారి కార్యంలో మంచి వాతావరణం నెలకొంటుంది. మీ పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని మీ పై అధికారులు మీకు ప్రమోషన్లు ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. ఇక కన్యా రాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండబోతుంది. ఇక అమ్మవారి ఆశీర్వాదంతో మీరు చేస్తున్న అన్ని రకాల పనులు పూర్తవుతాయి. అలాగే ఎవరైతే ఈ రాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో కన్యా రాశి వారికి 2025వ సంవత్సరం నుండి 2050 వరకు అద్భుతమైన సమయం రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు ఆ ధనలక్ష్మీదేవి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు ఈ 2025వ సంవత్సరం నుండి 2050 వరకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయండి. అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ సమయం వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. ఇక ధనలక్ష్మీదేవి కృప వలన వృషభ రాశి వారికి ఈ సమయంలో ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు, ధనలాభాలు కలుగుతాయి. ఇక ఉద్యోగస్తులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలు అనేవి మెల్లమెల్లగా అంతా సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి. ఇక ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ప్రశంసలు లభిస్తాయి. దీని కారణంగా వారికి ప్రమోషన్లు, జీతాలు పెరుగుతాయి. ఇక ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో వృషభ రాశి వారు విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ప్రభావాన్ని చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య కూడా దూరం అయిపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క వ్యాపార అభివృద్ధి అనేది అద్భుతంగా ఉండబోతుంది. ఇక ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క ప్రయత్నాలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. ఇక వృషభ రాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో 2025వ సంవత్సరం నుండి 2050 వరకు ఎంతో అదృష్టవంతమైన, భాగ్యవంతమైన సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి రాబోయే ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక 2025 సంవత్సరం నుండి 2050 వరకు అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న తర్వాత రాశి తులారాశి. తులారాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో 2050వ సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు అయితే మీరు వింటారు. ఇక మీ యొక్క దాంపత్య జీవితం మాధుర్యంతో నిండి ఉంటుంది. అలాగే ఆనందకరమైన, సంతోషకరమైన వాతావరణం అనేది మీ ఇంట్లో నెలకొని ఉంటుంది. ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు, జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో వ్యాపారస్తులకు అధికమైన లాభాలు అనేవి ఈ సమయంలో కలుగుతాయి. అదేవిధంగా తులరాశి వారికి మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇక తులరాశి జాతకులు ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభమే కలుగుతుంది. గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఆఫీసులో పనులు సమయానికి పూర్తి అవుతాయి. ఇక తులరాశి వారికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ సమయంలో మీ యొక్క అదృశ్య తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఇక ఈ రాబోయే 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పనులు చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. వచ్చేటటువంటి సమయాన్ని అస్సలు విడిచిపెట్టుకోకూడదు. సమయాన్ని వినియోగించుకోవడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు అవుతారు. ఇక రాబోయే 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న తర్వాత రాశి కుంభరాశి. ఇక కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతో విశేషంగా లభించబోతున్నాయి. ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు మీకు అన్ని శుభయోగాలు కలగబోతున్నాయి. ఇక గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆ ఆగిపోయిన పనులను కూడా ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు అనేవి ఈ సమయంలో మీ చేతికి తిరిగి వస్తాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో మీరు పనులు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగులు మీకు సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరుకు మెచ్చుకొని ఇంప్రెస్ అయ్యి వారు మీకు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. ఇక కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం అనేది అన్యోన్యంగా ఉంటుంది. అలాగే ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు విపరీతంగా పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. దీని కారణంగా వారి వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నిండి ఉంటుంది. ఇక కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. రాబోయే 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా మీరు పూర్తిగా వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలను మీరు తప్పకుండా పొందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారు మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క డెవలప్మెంట్ మీద ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి కోపం విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక రాబోయే 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కృపా కటాక్షాలు కుంభరాశి వారికి అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ సమయం మీకు అత్యంత లాభదాయకంగా యోగదాయక సమయంగా ఉండబోతూ ఉంది. ఫ్రెండ్స్ చూసారు కదా, రాబోయే 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు రాశి చక్రంలోని ఈ రాశుల వారు అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్నారు. అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదం కూడా ఈ రాశుల జాతకులకు విశేషంగా లభించబోతుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు అద్భుతంగా వినియోగించుకోండి, జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.